శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపే చైత్ర పౌర్ణమి. ఈరోజే హనుమాన్ జయంతి పండుగని కూడా జరుపుకుంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరని వండకూడదు. అలాగే ఈరోజు ఎవరు ఈ కూరని తినకూడదు. కాదని ఈ కూరని వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు. జన్మ జన్మల దారిద్ర్యం పడుతుంది. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. కనుక ఈరోజు ఎవరు కూడా ఈ కూరని తినవద్దు, వండవద్దు. కాదని తింటే మాత్రం పరమ దరిద్రం కలుగుతుంది. సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు. ముఖ్యంగా ఈరోజు హనుమాన్ జయంతి రోజు గనుక ఈరోజు తెలియక ఈ కూరని తింటే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆగ్రహానికి గురవుతారు, నరకానికి పోతారు. ఈ భూమిపైన నరక బాధలని అనుభవిస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు తినకూడని ఆ కూర ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందుగా కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రోజున ఖచ్చితంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడుచుకునే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పుని వేసుకుని మీరు ఇంటిని తుడుచుకోవటం వల్ల మనకు ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ, దుష్ట శక్తులన్నీ ఏమైనా ఉంటే ఆ నీటిలోనికి వచ్చి ఆ నీటిని మనం బయట పారవేసేటప్పుడు అవి మొత్తం కూడా బయటకి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ రోజున జుట్టుని కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం, జుట్టు విరబూసుకోవటం, గడపలపైన కూర్చోవటం, తొక్కటం, తిట్టుకోవటం ఇటువంటి పనులని పొరపాటున కూడా చేయకూడదు. మగవారు షేవింగ్, గడ్డం లాంటివి చేయకూడదు. దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే అవి చేయటం మంచిది కాదు. ఈ పౌర్ణమి రోజు మీరు నలుపు రంగు బట్టలు పొరపాటున కూడా ధరించకూడదు. నలుపుకు పౌర్ణమికి అస్సలు పడదు. కాబట్టి మనం ఈ రోజున నలుపు రంగు బట్టలు వేసుకోవటం వలన మన జీవితంలో నష్టాలను, కష్టాలు ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. అలాగే నిందలు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలని ఖచ్చితంగా పాటించాలి. ఈ పౌర్ణమి మనకు శనివారంతో కూడి వస్తుంది. పైగా ఈరోజే హనుమాన్ జయంతి శనివారంతో కలిసి రావటం చాలా విశేషం. ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసిన తర్వాత చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఇంట్లో ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఎందుకంటే ఈరోజు హనుమాన్ జయంతి, ఆంజనేయ స్వామి వారి యొక్క పుట్టినరోజు కనుక ఆంజనేయ స్వామి వారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఐదు వడలను, ఐదు అరటి పండ్లను స్వామివారికి నివేదన చేయండి. పూజ చేసే ముందు ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోండి. కుదిరిన వారు ఈరోజు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్ళండి. స్తోమత ఉంటే గుడిలో కూడా వడమాలను సమర్పించండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మహాచైత్ర అని, చిత్ర పౌర్ణమి అని అంటారు. ఈ రోజున శివపార్వతుల యొక్క కళ్యాణాన్ని జరిపించటం మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఈరోజు గుడిలో శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తే పాపాలు పటాపంచలై పుణ్యఫలాల రాశి పెరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభిస్తుందని చెప్తుంటారు. పురాణాల ప్రకారం చైత్ర పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుతారని నమ్ముతారు. ఈరోజు సత్యనారాయణ స్వామి కథను విన్నా చాలు, మంచి ఫలితం వస్తుంది. ఈరోజు చిత్రగుప్తుని జన్మదినం కూడా జరుపుకుంటారు. పవిత్రమైన ఈ చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి రోజు పొరపాటున కూడా ఇంట్లో దొండకాయ కూరని వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూరని తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా దొండకాయని తినకూడదు. ఇంట్లో ఆడవారు అస్సలు ఈ కూరని వండకూడదు. వండితే ఇంట్లో కష్టాలు ఎదురవుతాయి, చేతిలో పైసా కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, ఏడు జన్మల దారిద్ర్యం పడుతుంది, ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈరోజు ఎవరు కూడా దొండకాయ కూరని తినవద్దు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, సిక్స్టీ ఫైవ్ల రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈ కూరని అస్సలు తినవద్దు. ఈరోజు ఈ కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా దొండకాయను తినకూడదు. దీనితో పాటుగా ఈ రోజున మాంసాహారాన్ని కూడా తినవద్దు. గుడ్లు, మాంసము, చేపలు, రొయ్యలు, సీ ఫుడ్ అంటే పీతలు, నాన్ వెజ్ ఏమీ కూడా తినకూడదు. సాధారణంగా మన హిందువులు హనుమాన్ జయంతి రోజున నాన్ వెజ్ను తినరు. ఎందుకంటే ఇది ఆంజనేయ స్వామి జన్మదిన పర్వదినం. ఇది హనుమంతునికి ఇష్టమైన రోజు గనక ఈరోజు నాన్ వెజ్ని తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈ రోజున నాన్ వెజ్ని తినకూడదు. సాధారణంగా శనివారం వీకెండ్ గనక చాలామంది ఇంట్లో వండుకొని అయినా లేదా బయట నుండి తెచ్చుకొని అయినా సరే ఏదో ఒక విధంగా నాన్ వెజ్ని తింటారు. మగపిల్లలు, మగవారు సాయంత్రం అవ్వగానే బయటకు వెళ్ళి నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు, ఎగ్ బజ్జీలు, రకరకాల పదార్థాలు తింటూ ఉంటారు. కానీ ఈ ఒక్క రోజు మాత్రం అవేమీ తినకుండా ఉంటే చాలా మంచిది. నూడిల్స్, పిజ్జాలు, బర్గర్లు అంటే నాన్ వెజ్ కలిపిన ఫ్రైడ్ రైస్లు, మంచూరియాలు, చికెన్ వింగ్స్, ఎగ్ బజ్జీలు, chicken curry, chicken fry, chicken leg పీస్లు, chicken బిర్యానీలు ఇలా ఏ విధమైనవి కూడా తినవద్దు. గుడ్డు కూడా నాన్ వెజ్ కనుక గుడ్డు కలిపినవి కూడా తినవద్దు. కావాలంటే నాన్ వెజ్ కలపనివి అంటే బజ్జీలు, పానీపూరి, మంచూరియా, సమోసా, చాట్ మసాలా, బిర్యానీలు లాంటివి తినటం, అంతేకాని నాన్ వెజ్ని మాత్రం తినవద్దు. ఈ పౌర్ణమి రోజున నాన్ వెజ్ని తినకూడదు. కాదని తింటే నరకానికి పోతారని శాస్త్రాల్లో ఉంది. అంతేకాదు, ఈ రోజున మాంసాహారం తింటే మహాపాపం తగులుతుంది, లేనిపోని సమస్యలు వస్తాయి, మీ జీవితం సర్వనాశనం అవుతుంది, గండాలు వస్తాయి, ఫ్యూచర్లో ఆరోగ్యం పాడవుతుంది, కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి దొండకాయ, నాన్ వెజ్ ఈ రెండు కూరలని ఈరోజు ఎవ్వరూ వండవద్దు, అలాగే తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాల పాలవుతారు, గండాలు వస్తాయి, చేతిలో ధనం నిలవదు, అప్పుల పాలైపోతారు, ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆగ్రహానికి గురవుతారు, ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, ఆర్థిక కష్టాలు ఎదురవుతాయి, చేతిలో ధనం మిగలదు, అప్పుల పాలైపోతారు, భవిష్యత్తులో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ పౌర్ణమి రోజు ఈ పదార్థాలని తినకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. హనుమాన్ జయంతిని చైత్ర పౌర్ణమి నాడు, వైశాఖ దశమి నాడు రెండుసార్లు జరుపుకుంటారు. ఎందుకంటే హనుమాన్ రెండుసార్లు జన్మించాడు. మొదట తల్లి అంజనాదేవి గర్భం నుండి హనుమ జన్మించాడు. మరలా హనుమ సూర్యుని పండు అనుకొని మింగటానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేస్తాడు. అప్పుడు హనుమాన్ చనిపోతాడు. అప్పుడు దేవతల అనుగ్రహంతో మరలా జన్మించి చిరంజీవిగా మారుతాడు హనుమ. ఇలా హనుమ రెండుసార్లు పుట్టాడు కనుక హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమకు ఎంతగానో ఇష్టమైనటువంటి రోజు ఆంజనేయ స్వామి పుట్టినరోజు. ఈ రోజు నాడు ఆడవారు ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకుని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండేటటువంటి చీరని కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా red and orange and pink ఈ కలర్లో ఉండే దుస్తులని వేసుకుంటే చాలా మంచిది. ఆడవారనే కాదు, మగవారైనా సరే, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండేటటువంటి దుస్తులని ధరించటం వలన ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉదయాన్నే స్నానం చేసుకుని రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండేటటువంటి దుస్తులని ధరించండి. ఆ తర్వాత ఇంట్లోని హనుమాన్ని పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.